హాయ్ దీది, హాయ్ హాయ్ దీది, హాయ్ దీది, నీటు కశ్యప్ దీది, thank you so much Didi. So like Ramesh Tuniki, hi అండి రమేష్ గారు, welcome to the channel అండి. రమేష్ తునికి గారు, welcome to the channel అండి. తునికి రమేష్ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? చాలా thank you so much అండి. సో కభీ వీడియో పర్ కామెంట్ హే నహిన్ కర్తే హో.
Please like, support, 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 support. Please like చేయండి, సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. సో ఫిఫ్టీన్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. Nice nice, super super. Neetu Kashyap Didi, thank you so much. Welcome to the channel. How are you, how are you? So క్యా కర్తా హై, ఎలా ఉన్నావు, బాగున్నావా అనడానికి హిందీలో ఏమంటారు అబ్బా? ఓకే, థర్టీ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. టూ లైక్స్ అయితే వచ్చాయి, చాలా చాలా thank you. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. మేరా ఛానల్ కంగ్రాచులేషన్స్ నీటు కశ్యప్ దీది, కంగ్రాచులేషన్స్, तुम चैनल मोनेटाइज है। Okay, super super super, nice to meet you Neetu Kashyap. Sorry, so thank you and congratulations Neetu Kashyap Didi. Sixteen members live చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. Thank you so much Neetu Kashyap Didi. Hi hi hello అండి, good evening everyone. Thank you so much live చూస్తున్నందుకు. టూ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, టూ ల్యాక్స్ అయితే వచ్చాయి. చాలా చాలా thank you. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి.
Hi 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 bro, hi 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 Paleti Srinivas Yadav brother, thank you so much లైవ్కి వచ్చినందుకు. లైక్ చేయండి. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? జీవాలు ఎలా ఉన్నాయి? మీ live fourth like bro, thank you bro, thank you so much bro. తిన్నారా, భోజనం చేశారా? సో జీవాలు ఎలా ఉన్నాయి? సో మేకలు ఎలా ఉన్నాయి? త్రీ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, చాలా thank you. ఎక్కడికి వచ్చావు బ్రదర్? అదిగోండి గేదెల దగ్గరికి వచ్చాను బ్రదర్. గేదెలు కాటుక పొట్టేల కాడిక? పొట్టేలేం లేవు బ్రదర్. సో గేదెల కాడికే కదా. మేకలు అయితే పోయిన శనివారం రోజు ఒక మేక చనిపోయింది, ఇవాళ ఒక మేక చనిపోయింది బ్రదర్. అబ్బా అయ్యో. సో ఇంకా తగ్గలేదా బ్రదర్? జబ్బు ఏం తగ్గలేదా? ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. త్రీ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, చాలా thank you. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. అనుకోలేదే నాలా అనుకోలే.
మొత్తం ఈ సంవత్సరం పోయిన శివరాత్రి రోజు నుంచి ఇవాల్టి వరకు ఆరు పెద్ద మేకలు చనిపోయినవి బ్రదర్. నా టైం అలా నడుస్తుంది, ఏమి చేయలేను. చెప్పుకోలేని బాధ, కొంచెం బాధతోటి కొంచెం ఆల్కహాల్ టచ్ చేశాను. మీరు అయితే తప్పుగా అయితే అనుకోవద్దు బ్రదర్. కామెంట్ చేయమంటే చేస్తా అన్న, వద్దన్న ఇప్పుడంటే ఆపేస్తాను. నువ్వు ఏం అభ్యంతరం పడొద్దు, మొహమాటం లేకుండా చెప్పేసే ఏదైనా కానీ. అదేం లేదు కానీ బ్రదర్, సో ఆల్కహాల్ అనేది చెడు అంటే తాగేవాళ్ళు తాగేవాళ్ళు మంచోళ్ళు కాదని కాదు, తాగనోళ్ళు చెడ్డోళ్ళు కాదని కాదు. తప్పుగా ఏమనుకోలే బ్రదర్, ఎవరు అలవాటు వాళ్ళది. సో కొంచెం బాధ తట్టుకోవడానికి ఆల్కహాల్ తీసుకుంటారా? సరే బ్రదర్, ఎవరు అలవాటు వాళ్ళది. సో ఒకరికి వద్దు అని చెప్పే అర్హత మనకు లేదు బ్రదర్. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. ప్లీజ్ కామెంట్ చేయండి, చేయండి బ్రదర్, కామెంట్ చేయండి. హాయ్ భాస్కర్ అన్న, కొప్పుల భాస్కర్ అన్న, హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావు అన్న? Thank you so much అన్న లైవ్కి వచ్చినందుకు. శ్రీను తిన్నావా బొవ్వు మధ్యాహ్నం? లేదు అన్న, మనసు మంచిగా లేదు ఈరోజు, మనసేం బాగాలేదు. వర్షం పడుతుందా మీకు అక్కడ అంటే, సో ఇక్కడ వర్షం ఏం లేదన్న, కాకపోతే మోడంగా ఉంది. I mean మబ్బు పట్టింది ఫుల్గా. Side hi hi hi. Three lakhs అయితే వచ్చాయి, వన్ మెంబర్ అయితే లైవ్ చూస్తున్నారు. చాలా thank you. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. వావ్, లెవెన్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. రాధే రాధే. నీ నీటు కశ్యప్ దీది, thank you, thank you so much Didi. Support message, thank you, thank you so much. Gold Raj అన్న కొట్టుకుంటావా? రాధే రాధే. పొద్దున్న నుంచి భోజనం కూడా చేయలేదు బ్రదర్. అవునా? ఎందుకు శ్రీను, మనసు బాగాలేనిది? Nice nice, super super. Radhe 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 Radhe. So thank you. Twenty nine members అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి, ప్లీజ్ కాల్ అయితే చేయండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను.
డైలీ అలవాట్లు నాకు ఏది లేదు. ఎప్పుడైనా నాకు బాధ ఎక్కువ అయితే నేను ఎవరిని చెప్పుకోలేక నేను ఆల్కహాల్ అయితే ఎప్పుడైనా నాకు బాధ ఎక్కువైపోతే తాగుతాను, లేకపోతే తాగను. నాకు డైలీ అలవాటు అనేది మాత్రం లేదు. ఓకే అన్న అన్న okay brother, Paleti Srinivas brother. So నాకు ఇబ్బంది అయితేనే దాన్ని టచ్ చేస్తా కానీ లేకపోతే ఎవరిని ఎన్ని చెప్పినా నేను టచ్ చేయను. ఓకే బ్రదర్, మంచి అలవాటే కదా. సో టచ్ చేయడం ఎందుకు? సో ఏదో బాధ మర్చిపోవడం కానీ ఎప్పుడో ఒకసారి రేర్ అనమాట. ఓకే బ్రదర్, పర్లేదులే. ఓకే, ఐదో లైక్ కొట్టాను శ్రీను, thank you అన్న, thank you so much Bhaskar అన్న, చాలా చాలా thank you. Ten members live చూస్తున్నారు. నాకైతే వర్షం లేదు బ్రదర్. సీను అనే పేరు ఎందుకు ఈ సంవత్సరంలో కలిసి రాలేదని నేను అనుకుంటున్నాను. మరి మీరు ఏమనుకుంటున్నారు శ్రీను బ్రదర్ చెప్పండి. కలిసి వచ్చేది కలి కలిసి రాంది అలాంటి ఏం నమ్మను బ్రదర్ నేను. సో ఫ్రాంక్గా చెప్పాలంటే మన జీవితంలో మన కష్టం మనకు ఉంటుంది. సో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాదు కానీ సో ఈ జాతకాలు అంటేనే నాకు నమ్మకం లేదు. మాకు కూడా మబ్బు పట్టి ఉంది, వర్షం అయితే లేదు. పాలేటి శ్రీనివాస్ యాదవ్ భాస్కర్ అన్నకి ఎప్పుడు జీవాలు ఉంటాయి. సో జీవాలు అంటే గొర్రెలు ఉంటాయి, గొర్రెల కాడికి వెళ్తూ ఉంటాడు. సో నువ్వు మేకలు మేకలు ఉంటాయి నీకు. సో నాకేం బర్రెలు ఉన్నాయి. సో మంచిగా ఉండదు. సో మనమంతా కష్టజీవులం బ్రదర్. సో కష్టజీవులకే కష్టాలు వస్తాయి. సో ఎందుకంటే కష్టాలు ఎదుర్కోగల సత్తా మనలో ఉంటుందని చెప్పేసి అనుకుంటారు అందరూ. సో అందుకే సర్లే బ్రదర్, సంవత్సరం బాగుండేది సంవత్సరం బాగాలేదు అని చెప్పడానికి ఏం లేదు. సో మన టైం అలా ఉంటుంది, చెప్పలేము. ఒక్కోసారి బాగుంటుంది, కొన్ని రోజులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంటుంది. సో పగులు రాత్రి ఉంటుంది, రాత్రి చీకటి ఉంటుంది అంటే రాత్రులు చీకటి ఉంటుంది, పగులు వెలుగు ఉంటుంది. అంతే జీవితం కూడా, కష్ట సుఖాలు కూడా అలాగే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఏదైనా ఒక ఇత్తనం తీసుకోండి. ఇత్తనం భూమిలో నాటినప్పుడు ఏమవుతుంది? సో చీమలు కానీ భూమి లోపల పురుగులు కానీ ఏమైనా ఇత్తనాన్ని తినడానికి ట్రై చేస్తాయి, అవునా కదా చెప్పండి. సో ఇత్తడానికి ట్రై చేస్తాయి. సో సరే, ఆ ఆ పురుగుల నుంచి తప్పించుకున్న తర్వాత ఒక చిన్న మొక్క అవుతుంది. మొక్క అయిన తర్వాత ఏమవుతుంది?
చిన్న మొక్క కదా, సో ఏదో చిన్న చిన్న పురుగు పట్టడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. సో కొంచెం పెరిగిన తర్వాత ఏమవుతుంది, భూమి మీదకి వచ్చిన తర్వాత సో జీవరాశులు ఉంటాయి, I mean జీవాలు ఉంటాయి. సో బర్రెలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ తినడానికి ట్రై చేస్తాయి. సో అవి కూడా కాపాడాము, అది కూడా అయిపోయింది. కొంచెం పైకి ఎత్తు పెరిగిన తర్వాత అడవి జీవాలు ఉంటాయి, సో చీడ పురుగులు ఉంటాయి. సో ఇవన్నీ పట్టిన తర్వాత ఆ పట్టిన దాన్ని కూడా తప్పించుకొని మంచిగా మంచిగా ఎదిగిన తర్వాత పెద్ద చెట్టు అయిపోయింది. ఆ చెట్టు అయిపోయిన తర్వాత ఏమవుతుంది, సో అది పెద్దది అయిపోయిన తర్వాత ఏమవుతుంది, ఆ చెట్టు నీడ కిందనే ఈ తిన్న జీవరాశులు నివసిస్తూ ఉంటాయి. జీవరాశులన్నీ నివసిస్తూ ఉంటాయి. సో కానీ కష్టం తనదే, ఆ చెట్టుదే కష్టం. అన్ని జీవరాశుల్ని ఈ పురుగుల్ని అన్నింటిని దాటుకొని ఆ కష్టాలన్నీ దాటుకొని చివరికి పెద్ద చెట్టు అయింది. సో ఆ చెట్టు నీడ కింద మిగతా జీవరాశులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. సో అలాగే లైఫ్ కూడా, మనిషి లైఫ్ కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు ఎన్నెన్నో ఉంటాయి. బాగుంటుంది, కష్టం తర్వాత వచ్చే సుఖం బాగుంటుంది. కష్టం లేకపోతే సో లైఫే బోర్ కొట్టేస్తుంది. సో కష్టాలు ఉండాలి, కష్టానికి తగ్గ కష్టం మనం చేయాలి, కష్టానికి తగ్గ ప్రతిఫలం తీసుకోవాలి. సో ఇప్పుడు ఆ చెట్టు ఎలా ఉంది, సో చిన్నప్పటి నుంచి ఎన్నో ఎన్నో కష్టాలను ఎదుర్కొని సో పెద్ద వృక్షంగా మారిన తర్వాత ఏమైంది, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పెద్ద వృక్షంలాగా మారిన తర్వాత ఏమైంది, ఆ చెట్టు నీడ కిందే అన్ని రకాల జీవరాశులు జీవులు నివసిస్తాయి. అదనమాట. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. ఫైవ్ లైక్స్ అయితే వచ్చేసాయి, చాలా చాలా thank you అండి. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. అలవాటు కాదే.
టూ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైడ్లో ఉండకండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. స్క్రీన్ మీద రెండు సార్లు అయితే టచ్ చేయండి, లైక్ వస్తుంది. అనుకోని లేదే నాలాను కాదే. అనుకోని లేదే నాలాను కాదే.